అభివృద్ధి, అభివృద్ధి, అభివృద్ధి. ఏంటి అభివృద్ధి? చంద్రబాబే అభివృద్ధి చేస్తాడు, అభివృద్ధి చేస్తాడని చంద్రబాబుకు ఓటేసాము, చంద్రబాబు అభివృద్ధి చేస్తున్నాడు, చంద్రబాబు అభివృద్ధి చేస్తాడు, చంద్రబాబు సంపద సృష్టిస్తాడు. ఇదే స్టాక్ డైలాగ్స్. కింద స్థాయి సామాన్య కార్యకర్త దగ్గర నుంచి పై పైనున్న చంద్రబాబు వరకు ఈ స్టాక్ డైలాగ్ని విపరీతంగా వాడుతుంటారు. అది ఎంతవరకు చేస్తున్నారంటే సామాన్య స్థాయి, కింద స్థాయి సామాన్య ప్రజల్లో మెదళ్ళల్లో ముద్ర పడేలాగా స్టాంప్ చేస్తున్నారు. ఒక పచ్చి అబద్ధాన్ని విచ్చలవిడిగా ఇంతలా ఎలా ప్రచారం చేయగలిగారు అని ఆశ్చర్యంగా ఉంది. అభివృద్ధి అంటే ఏంటి? తలసరి ఆదాయము, జిఎస్డిపి, పరిశ్రమలు, పెట్టుబడులు, ఉద్యోగాలు, వీటిలో అభివృద్ధి ఉంటే అభివృద్ధి జరిగినట్లు లెక్క, అభివృద్ధి చేస్తారని లెక్క. ఆ లెక్కలో చూసుకుంటే చంద్రబాబు నాయుడు చేసింది అభివృద్ధి, జగన్ చేసింది అభివృద్ధి మనం ఒకసారి చూసుకోవాలి. తలసరి ఆదాయం చూసుకుంటే చంద్రబాబు పరిపాలనలో కంటే జగన్ పరిపాలనలో అరవై వేల కోట్ల రూపాయలు ఎక్కువ తలసరి ఆదాయం పెరిగింది. మరి అది అభివృద్ధి కాదా? కానీ చంద్రబాబు అభివృద్ధి చేస్తాడు, జగన్ అభివృద్ధి చేయడు, బటన్ నొక్కుతాడు. ఇదే లాజిక్. జిఎస్డిపి జిఎస్డిపిలో కూడా చంద్రబాబు మించిన ఆదాయము అభివృద్ధి అనేది జగన్ పరిపాలనలో వచ్చింది. కానీ అది అభివృద్ధి కాదు, చంద్రబాబే అభివృద్ధి చేస్తాడు. ఉద్యోగాలు ఉద్యోగాలు చంద్రబాబు నాయుడు ఇచ్చిన ప్రభుత్వ ఉద్యోగాలు ముప్పై రెండు వేలు అయితే జగన్ ఇచ్చింది రెండు లక్షల ముప్పై వేలు. ప్రభుత్వ ప్రైవేటు రంగంలో చంద్రబాబు ఇచ్చిన ఉద్యోగాలు ఆరు లక్షలు అయితే జగన్ ఇచ్చింది ఇరవై లక్షలు. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తే మాత్రం చంద్రబాబే అభివృద్ధి చేస్తాడు. పరిశ్రమలు పరి జగన్ హయాంలో పదహారు వేల పరిశ్రమలు రిజిస్టర్ అయ్యాయని చెప్పి కేంద్రంలో పార్లమెంట్లో ప్రశ్నకు సమాధానంగా చెప్పారు. చంద్రబాబు నాయుడు హయాంలో ఒక కియా వచ్చింది, దాన్ని విపరీతంగా ప్రచారం చేశారు. కియా లాంటి వందల పరిశ్రమలు జగన్ తీసుకొచ్చాడు. దానికి దానికి సాక్ష్యం ఇరవై లక్షల ఉద్యోగాలు వచ్చిందని ఈపీఎఫ్ గణాంకాలే చెప్తున్నాయి. ఇరవై లక్షల ఉద్యోగాలు అంటే పరిశ్రమలు రాకుండానే ఇరవై లక్షల ఉద్యోగాలు క్రియేట్ అయ్యాయా? పెట్టుబడులు పెట్టుబడులు గ్రౌండ్ అయినవి చూసుకుంటే చంద్రబాబు నాయుడు హయాంలో వచ్చిన గ్రౌండ్ అయిన పరిశ్రమలు కేవలం ముప్పై వేల కోట్లే. జగన్ జగన్ హయాంలో లక్ష కోట్ల పెట్టుబడులు గ్రౌండ్ అయ్యాయని సాక్షాత్తు పరిశ్రమల శాఖ చెప్పింది. కాగు లెక్క తప్పు, నీతి ఆయోగ్ లెక్క తప్పు, కేంద్రం చెప్పిన లెక్కలు తప్పు, అవన్నీ తప్పులే. ఆంధ్రజ్యోతిలో వచ్చింది మాత్రమే కరెక్టు, ఈనాడులో వచ్చింది మాత్రమే కరెక్టు, మన చంద్రబాబు నాయుడు చెప్పింది కరెక్టు, పవన్ కళ్యాణ్ చెప్పింది కరెక్టు. ఇదేం సోద్యమండి? లెక్కలు ఎక్కడైనా కేంద్రం లెక్కలు తప్పు చెప్తుందా? కాగు లెక్కలు తప్పు చెప్తుందా? నీతి ఆయోగ్ లెక్కలు తప్పు చెప్తుందా? చంద్రబాబు నాయుడు అభివృద్ధి చేశాడు అప్పుల్లో మాత్రమే. చంద్రబాబు నాయుడు చేసిన అభివృద్ధి కేవలం అప్పుల్లోనే. చంద్రబాబు నాయుడు విభజన తర్వాత ఇప్పుడు మొత్తం కలిపి ఆరు సంవత్సరాల పరిపాలనలో, దాదాపుగా ఆరు సంవత్సరాల పరిపాలనలో ఆరు లక్షల ముప్పై వేల కోట్ల అప్పులు చేశాడు. జగన్ చేసింది కేవలం రెండు లక్షల నలభై కోట్ల అప్పులే. కానీ వీళ్ళు పద్నాలుగు లక్షలు, పదిహేను లక్షలు మొత్తం జగన్ ఖాతాలో వేస్తుంటారు. చంద్రబాబు నాయుడు చేసిన అప్పులను కూడా జగన్ ఖాతాలో వేస్తుంటారు. అదే విచిత్రం అర్థం కాదు. అది సామాన్యుల వరకు చేరుస్తారు. చంద్రబాబు నాయుడు చేసింది కేవలం అప్పుల్లో మాత్రమే అభివృద్ధి.
చంద్రబాబు నాయుడు అభివృద్ధి చేస్తాడు, చేశాడు అనేది మొత్తం పచ్చి అబద్ధం, అభూత కల్పన, అసత్యం. అంతకు మించిన అబద్ధం ప్రపంచంలోనే ఇంకొకటి లేదు. చంద్రబాబు నాయుడు అభివృద్ధి చేస్తాడు, సంపద సృష్టిస్తాడు, పూర్ టు రిచ్ ఇవన్నీ పడికట్టు పదాలు. సామాన్యుల మెదళ్ళలో చొప్పించడానికి వాళ్ళు తయారు చేసిన, ఎల్లో మాఫియా తయారు చేసిన కొన్ని పడికట్టు పదాలు. చంద్రబాబు నాయుడు అభివృద్ధి అనే రెండు మాటలు పరస్పర విరుద్ధ పదాలు అవి. చంద్రబాబు నాయుడు అప్పులు అనేవి దగ్గరగా ఉండే పదాలు, అవి జనాలు గుర్తుపెట్టుకోవాలి. ఏం లేదు, జనాల మెదళ్ళలోకి ఒక అబద్ధాన్ని పదే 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 చెప్పి ఎల్లో మీడియా ద్వారా, మౌత్ పబ్లిసిటీ ద్వారా ఒక కుల గజ్జి మాఫియా తయారయ్యి ఒక అబద్ధాన్ని పదే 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 ప్రజల మెదళ్ళలోకి ఎక్కించి దాన్ని ఒక నిజాన్ని అబద్ధంగా, అబద్ధాన్ని నిజంగా చెప్తూ చంద్రబాబు అభివృద్ధి చేశాడు, చంద్రబాబు సంపద సృష్టిస్తాడు అని ఒక అబద్ధాన్ని, ఒక పచ్చి అబద్ధాన్ని నిజం చేయడానికి ప్రయత్నిస్తున్నారు, ప్రయత్నించారు, సక్సెస్ అయ్యారు. చివరగా నేను చెప్పేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు అభివృద్ధి అనేవి వ్యతిరేక పదాలు. చంద్రబాబు నాయుడు అప్పులు అనేవి మాత్రమే సజాతి ధృవాలు. అవి మనం తెలుసుకోవాలి, జనాలకు చెప్పాలి. చంద్రబాబు నాయుడు అభివృద్ధి చేయలేదు, అప్పులు మాత్రమే చేశాడు. జగన్ ఇచ్చిన ఉద్యోగాలు చంద్రబాబు ఇచ్చిన ఉద్యోగాల కంటే నాలుగు రెట్లు ఎక్కువ. జగన్ చేసిన అభివృద్ధి చంద్రబాబు నాయుడు చేసిన అభివృద్ధి కంటే మూడు రెట్లు ఎక్కువ. జగనే అభివృద్ధి చేశాడు, జగనే అభివృద్ధి చేస్తాడు, చంద్రబాబు అభివృద్ధి చేయడు, చంద్రబాబు అప్పులు మాత్రమే చేస్తాడు. ఇదే నిజం.